Radhe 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 Krishna, ఈ రాధే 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 కృష్ణ. ఎదలో బృందావనం యమునే నీ సోయగం, ఎదలో బృందావనం యమునే నీ సోయగం, మాటే మురళీరవం భామా. అరెరే నవ్వే వరం, అదిగో చూపే శరం, అడుగే ఓ ఆలయం భామా. ప్రేమంటే రాధేగా, రాధంటేనే ప్రేమేగా, కృష్ణైనా తృష్ణైనా తనలో ఉన్న ప్రాణమేగా. ఆసైనా శ్వాసైనా నువ్వు తడిమి చూడు వేణువేగా. రాధే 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 కృష్ణ, ఈ రాధే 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 కృష్ణ, రాధే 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 కృష్ణ, ఈ రాధే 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 కృష్ణ. ఈ రేపల్లే పుడమిలా అందంగా నీలాగే, ఆ జాబిల్లే ఎప్పుడు నీకై ఊగే ఊయలే. కృష్ణం వందే సర్వము తనలోనే దాగుంది, సత్యం తానే కృష్ణుడే అద్దంలోనో రాధల్లే. ఓ మనసైన పిలుపేగా నిజమైన కానుక, ఆ పులకించే క్షణమేగా తరచి చూడు ప్రణయ గీత కాదా. ఆరాధనే కదా ఆరాధన, ఆనంద కృష్ణం నా మేను మరచి పరవశించు.
రాధే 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 కృష్ణ, ఈ రాధే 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 కృష్ణ.
నీలాకాశం శంఖమై సంకల్పం పూరించే, నీ విశ్వాసం చక్రమై గిరగిర తిరిగే నేస్తమై, ఆసంధించే కన్నులతో వెలిగించే వాలోకాన్ని, గుడి గంటల్లే గుండెల్లో నీ ధైర్యాన్నే మోగ.
నీ రాతైన గీతైన చేతల్లో ఉందిగా, ఆ గురి ఉంటే మనసేగా తనకు తాను కృష్ణ గీత కాదా? నీ ఉన్న చోటేగా జయమున్న భావన, ఈ జగమంతా కృష్ణంలా మనసు మురిసి తుళ్ళిపోదా. రాధే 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 కృష్ణ, ఈ రాధే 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 కృష్ణ, రాధే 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 కృష్ణ, ఈ రాధే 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 కృష్ణ.
మా అందరికీ ఆదర్శప్రాయమైనటువంటి నాయకుడు శంకర్ నాయక్ గారికి, చేసినటువంటి ప్రజాప్రతినిధులకు, యదువంశ ప్రముఖులందరికీ కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తాము. ఈశ్వరరావు యాదవ్ గారికి కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం సార్. మిర్యాలగూడ ఒక్క రెండు నిమిషాలు డబ్బులు ఆపండి. ఈనాటి.
మన యదువంశం ఎంతో పవిత్రమైనటువంటి వంశం. ఆ భగవంతుడు శ్రీకృష్ణ భగవానుడు ఎంచుకొని మన కులంలో మన జాతిలో జన్మించడం మన అదృష్టం అని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ ఉన్నాను. అదే కాదు, కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వరుని దగ్గర కూడా మొదటి హారతి ఇచ్చేది మన గొల్లలే కావటం మన అదృష్టం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి చాలా సంతోషం. ఈ యొక్క యాదవ సంఘ భవనం నిర్మాణం విషయంలో కూడా చాలా వరకు కష్టపడి అందరి సహకారంతో నేను కూడా పార్లమెంట్ సభ్యునిగా ఒక ఇరవై లక్షలు ఆ రోజుల్లో ఇవ్వటం జరిగింది. మాజీ ఎమ్మెల్యే భాస్కర్ రావు గారి సహకారం ఉండే, ఇంకా పెద్దలందరూ కూడా ఉండే. అప్పుడు మా లక్ష్మారెడ్డి గారు లైన్లకు రాలేదు, అంటే ప- పదవిలో లేరు. ఇచ్చిందా?
ఏడు వందల ఏడు నాకు చెప్పలేదు సారీ, ఏడు వందల యాభై సిమెంట్ బస్తాలు ఇచ్చి పెద్ద మనసుతోటి ఇచ్చింది. వారికి సపోర్ట్లు కొట్టాలి అందరం. ప్రభుత్వం ఉంది కాబట్టి మేమందరం మీకు సహకరిస్తాం, మీరు కూడా ఈ జాతులకు ఏ ఇబ్బంది వచ్చినా సహకరించాలని చెప్పి పెద్దలు లక్ష్మారెడ్డి గారు అయితే మాకు అదో అవతల పార్టీ అయినా మాకు చెప్పేది చాలా మంచి వ్యక్తి అని. కాబట్టి అందుకని అందరు ఇక్కడ ఉన్న నా ఇళ్ళ ఉన్న వాళ్ళు కూడా మా ఫ్రెండ్స్ ఉన్నారు, అందరం కూడా ఏం బాధ లేదు. తప్పకుండా మరి మీకు మా సహకారం ఉంటది. మీ యొక్క ఆశీస్సులు కూడా ఈ ప్రభుత్వం ద్వారా, ముఖ్యమంత్రి గారి ద్వారా, జిల్లా మంత్రుల ద్వారా, ఏ సమస్య ఉన్నా ఎమ్మెల్యే గారి ద్వారా వీళ్ళు సాధించుకుంటారని చెప్పి తెలియజేస్తూ,
ఏదైనా చాలా సంతోషకరం. ఇవాళ యాదవ బిల్డింగ్ నేను చిన్నతనం చూస్తున్నా, ఇది ఇట్లే ఉన్నది ఇప్పుడు దాకా, కొద్ది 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 వస్తున్నాయి ఇప్పుడు దాకా. గతంలో జైపాల్ రెడ్డి గారు స్టార్ట్ చేసింది ఇది. అప్పుడు కొబ్బరికాయ కొట్టడం నేను ఆయన నెంబర్ వచ్చిన, మళ్ళీ ఇప్పుడు బీర్లా నెంబర్ వచ్చిన, తర్వాత ఇప్పుడు ఇద్దరు కలిసి మా ఎమ్మెల్యే గారు తర్వాత బీర్లా ఇద్దరు కలిసి కూడా దీన్ని కంప్లీట్ చేయాల్సిన బాధ్యత వాళ్ళ మీద చెప్పి చెప్తున్నాను. ఎందుకంటే ప్రభుత్వం దగ్గర తీసుకుపోయి ఇద్దరు, నేను కూడా వాళ్ళ తోడుకు పోతా, ముఖ్యమంత్రి తీసుకుపోయి దీని ఫండ్స్ ఎంత కావాలంత తీసుకొచ్చి ఇప్పించే బాధ్యత వాళ్ళది, నా పైన కూడా ఉన్నది, నేను కూడా ఉన్నా కాబట్టి ఇది కంప్లీట్ చేయాల్సిన బాధ్యత మన మీద ఉన్నది. ఎందుకంటే చుట్టుపక్కల చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో యాదవులు అంటే ఒక యూనిటీగా ఉంటారు, ఒక ప్రత్యేక క్రమశిక్షణ గల కుటుంబాలు ఉంటాయి కాబట్టి వాళ్ళు మాట తప్పరు. యాదవులు అంటే మాట తప్పరు, ప్రతి ఒక్కరికి అనుగుణంగా ఉంటారు. ఇంకోటి ఏంటంటే రైతులకు వాళ్ళకు మనకు అందరికీ అభినవ సంబంధాలు ఉంటాయి కాబట్టి యాదవ బిల్డింగ్ కంప్లీట్ చేయాల్సిన బాధ్యత మా పైన వాళ్ళ పైన మేము తెలియజేస్తూ,
మా వాళ్ళకి ఏదైనా ఆపద వస్తే చిన్న చిన్న ఏ పెద్ద పెద్ద కోరికలు ఉండవు వాళ్ళ ఉద్యోగాలలో, తర్వాత చిన్న చిన్న విషయాలు వాళ్ళ కోరికలు ఉంటాయి కాబట్టి మనం గట్టిగా చప్పట్ల ద్వారా మన అందరికీ అండదండగా ఉండాలని కోరుకుంటూ, అదే విధంగా బిఎల్ఆర్ గురించి నాకు బాగా పరిచయం. నేను ఎందుకంటే రాష్ట్రంలోని కరోనా సమయంలో మనందరి ఆరాధ్యమైన ఆనందయ్య గారిని తీసుకొచ్చి ఎంతో మంది కరోనా వచ్చి భయపడుతున్న సందర్భంలో కూడా ఆయన ఇల్లు తిరిగి ఆనందయ్య గారి కరోనా మందుని పంచిన చరిత్ర అయ్యేలా ఎమ్మెల్యే గారికి అయ్యే అవకాశం వచ్చింది. అదేవిధంగా మనకు తెలుసు, రాజ్యసభ సభ్యుడిగా పెద్దలు బడుగుల యాదవ్ గారు ఈ రాష్ట్రంలోనే ఎంతో మనందరికీ కృషి చేశారు. దాంతోపాటు శంకర్ నాయక్ గారు, అదేవిధంగా మా యూత్ అధ్యక్షుడు రాజారామారావు గారు, అన్న సన్నా వెంకన్న గారు, ఉద్యోగుల సంఘ అధ్యక్షుడు తరాల పరమేశ్వర గారు, అశోక్ గారు, కోటే కోటయ్య గారు, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న కట్టబెట్ట శ్రీనివాస్ యాదవ్, ఇంకో శ్రీనివాస్ యాదవ్ గారికి ముఖ్యంగా అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, ఈ సందర్భంగా ఒకటే ఒక విషయం చెప్పేది ఏంటంటే, మేమందరం కోరుకునేది ఏంటంటే యాదవ్ని నమ్ముకున్న వాళ్ళు ఎవరు గడిపోరు.
యాదవ జాతి అంటేనే ఇలా అందరూ గౌరవించే జాతి.
ఉద్యోగ ఏం చేయాలన్నా వెనక ముందు నడిపించేటటువంటి వ్యవస్థ అయితే ఏదైతే ఉందో ఉద్యోగ సంఘ వ్యవస్థ. ఆనాడు ఇతరులో ఉన్నటువంటి ఎమ్మెల్యేలకు పనిచేసిన, ఇవాళ గెలిచినటువంటి ఎమ్మెల్యేలకు పనిచేసిన యాదవ ఉద్యోగస్తులు వెనక ఉండి నడిపించడం అనేది ఇవాళ యావత్ రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ రావడానికి కారణం కూడా ఉద్యోగ సంఘాలు. దయచేసి మన మన కాదు బీసీ ఉద్యోగ సంఘాలందరికీ కూడా ఏదైనా ఆపద వస్తే ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ ప్రభుత్వం కూడా, ఎందుకంటే రాష్ట్రంలో ఉన్న ఏకైక గుల్లకుర్మల ఎమ్మెల్యే గారు ఇందాక గోవర్ధన్ చెప్పినట్టు మరి గత పద్నాలుగు సంవత్సరాలుగా ఎక్కడ కూడా బిల్డింగ్ లేదు, ఇది ఇదట్లే ఉంది, నల్గొండలో అట్లే ఉంది. మరి మా దగ్గర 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 మూడు నాలుగు సార్లు ఎమ్మెల్యేలు అయ్యారు కానీ ఎక్కడ యాదవభవనం రాలేదు. దయచేసి ప్రభుత్వంలో కూడా గత ప్రభుత్వంలో ఓన్లీ కుల సంఘాలకు చేస్తామని చెప్పినే తప్ప చేయలేదు. మనం చెప్పకుండానే వాళ్ళందరికీ చేసే విధంగా మీరు కృషి చేయాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం.
ఒక వాక్యం, హరే రామ హరే రామ అంటే హరే కృష్ణ హరే కృష్ణ హరే రామ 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 హరే కృష్ణ హరే కృష్ణ. చెప్పబోతున్నా ఈరోజు యాదవ సంఘ భవనానికి చేసిన ముఖ్యమంత్రులు విప్పు దేవనారాయణ గారు, అలాగే రాజ్యసభలో ధనమంజ యాదవ్ గారు, అధ్యక్షులు గారు, మా శంకరన్న, మిగతా వివిధ పార్టీ నాయకులు, అలాగే యాదవ్ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, ఈ రోజు ఎట్లయితే విప్పు అన్న విప్పు ఆధ్వర్యంలో వచ్చిందో, రేపు ఈ భవనానికి ఓపెనింగ్ కూడా ఇదే విధంగా పూర్తి చేసి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, దీనికి కావాల్సిన బెంచ్ అన్న ద్వారా నేను పూర్తి ప్రయత్నం చేసి అన్న అకౌంట్ నుంచి నేను డ్రా చేపించి నేను పూర్తి చేపిస్తానని మాట ఇస్తున్నాను. నేను ఎట్టి పరిస్థితులలో ఈసారి అన్ని తెచ్చిందంటే ఈ భవనం ఓపెనింగ్ రావాలి. అలాగే ప్రతి ఒక్కరికి పేరు పేరున ఈ కార్యక్రమంలో పాల్గొనేందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, నా వంతు కూడా ఎట్టి పరిస్థితుల్లో కృషి ఉంటుందని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ ఒకసారి అన్నని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. Thank you.
కీలకంగా నమ్మి ఇవాళ ప్రభుత్వాన్ని తీసుకొచ్చారు. ఈ ప్రభుత్వం నుంచి తప్పకుండా అన్ని విధాల మన యాదవ కమ్యూనిటీ కాదు, యాదవ జాతికి కూడా పేరు వచ్చే విధంగా మనం ముందుకు తీసుకుపోదాం. ప్రభుత్వం నుంచి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యల పట్ల తప్పకుండా మీ బిడ్డగా మేము కొట్లాడతామని చెప్పి మాటిస్తూ, యాదవ కులం యొక్క మాట అంటే మాట కట్టుబడే కులం కాబట్టి తప్పకుండా ఆ దిశగా ఈ ప్రభుత్వం నుంచి యాదవ సోదరులకి కానీ ఈ ప్రాంత అభివృద్ధి కోసం పాటుపడతారని చెప్పి మాట ఇస్తూ, ఈ భవనానికి సంబంధించి ఏమైనా పెండింగ్ ఉన్నా నా వంతుగా ప్రభుత్వం నుంచి, అదేవిధంగా నా వంతుగా మా ఫౌండేషన్ కూడా సహకరిస్తా. మా లక్ష్మణ్ గారు మళ్ళీ ఇది కంప్లీట్ అయినాక ఇనాగ్రేషన్ కూడా రావాలన్నారు కాబట్టి అతి త్వరలోనే ఇప్పుడున్నటువంటి రాజ్యసభ సభ్యుడు అనిల్ కుమార్ యాదవ్ గారు ఉన్నారు, ఆయనతో కూడా స్పెషల్ ఫండ్ పెట్టించి మన ఎమ్మెల్సీ యజ్ఞ మల్లేశంతో కూడా కొంత అంటే మా కులం సంబంధించి వాళ్ళు చెప్తున్నారు, ఫస్ట్ వాళ్ళు బాధ్యతగా చేయాలి కదా. ఇప్పుడు లక్ష్మణ్ అన్న పెడతాడు, రఘువీర్ అన్న పెడతాడు, వాళ్ళు కూడా పెడతారు. కాబట్టి తప్పకుండా వీళ్ళందరి సహకారం చెప్తా. మళ్ళీ ఈ భవనాన్ని ఇక్కడ అందరూ ప్రజాప్రతినిధులు, మంత్రులు, ఎంపీలతోటి అంగరంగ వైభవంగా నిర్వహిస్తాం. ఎందుకంటే మన యదువంశంలో పుట్టినటువంటి శ్రీకృష్ణ జాతిలో జన్మించినటువంటి మనందరం నిజంగా ఇలా గర్వపడాలి, గర్వపడాల్సిన విషయం. ఎందుకంటే నిజాయితీకి మారు పేరు ఇప్పటి కూడా ఆ పేరు నిలబెట్టుకుంటూ వస్తున్నాం కాబట్టి ఆ జాతిలో పుట్టడమే మన అదృష్టంగా భావిస్తూ ఆ శ్రీకృష్ణుని వేడుకలు ఇంకా కూడా ఘనంగా నిర్వహించి ఈ ప్రాంతం కూడా వర్షాలు సమృద్ధిగా పడి పంటలు ఎక్కువ పండాలి. ఇప్పటికే ఇక్కడ ప్యాడీ తొంభై శాతం ఉంది. ఇంకా కూడా ఈ ప్రభుత్వం నుంచి ఈ ప్రాంతానికి రావాల్సిన నిధుల పట్ల ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని మన యాదవ కులానికి అన్ని విధాల గౌరవ మర్యాదల కోసం పాటుపడతా అని చెప్పి నిజంగా ఈ వేడుకల్లో పాల్గొనడం నా జన్మ ధన్యమైంది. ఎందుకంటే మన ఒక జాతిలో ఈ రకంగా ఐక్యత పార్టీ లేదన్నా కానీ జాతి విషయానికి వచ్చేసరికి మన హక్కుల కోసం కొట్లాడడం మనందరం ముందుండాల్సిన అవసరం ఉంది. కాబట్టి మళ్ళొక్కసారి నా యాదవ సోదరులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
Audio Jungle. Audio Jungle.